ఇక సాక్షి న్యూస్కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక బ్రదర్ అంటే బెస్ట్ ఫ్రెండ్, బహుమతులు ఆనందాన్ని ఇస్తాయి, అయితే వస్తువుల రూపంలో కన్నా మాటల రూపంలో ప్రేమను వ్యక్తరించే ఫీలింగ్ ఆ హృదయంలో నిలిచిపోతుంది. అన్నయ్య గౌతమ్ నుంచి ఎలాంటి ప్రేమను ఎక్కువగా కోరుకుంటానని చిన్నారి సితార అంటుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు నమ్రత కుమార్తెగా పన్నెండేళ్లుగా సితార పాపులర్ ఈ జ్యువెలరీ బ్రాండ్ అంబాసిడర్ గా తనకంటూ పాపులారిటీ తెచ్చుకుంది. సోమవారం రాఖీ పండుగ సందర్భంగా సాక్షి సితార చెప్పిన ప్రత్యేకమైన ముచ్చట్లు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూసింది. ఇక దసరా నుంచి స్కిల్ యూనివర్సిటీ, ఇక యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో తరగతులు దసరా నుంచి ప్రారంభిస్తున్నట్లు సిఎస్ శాంతికుమారి వెల్లడించారు. ఇక రాణాకు భారత్ భారత్కు అప్పగించ అప్పగించవచ్చు. ముంబై దాడుల కేసులో ప్రధాన నిందితుడు డైనా రాణాను విచారణ కోసం భారత్కు అప్పి అప్పగించవద్దు అంటూ అమెరికా కోర్టు స్పష్టం చేసింది. ఇక కలిసి పనిచేద్దాం, ఆహార ఇంధన భద్రత సంక్షోభాలను ఎదుర్కోవడానికి కలిసి పనిచేద్దామని గ్లోబల్ సౌత్ దేశాలకు ప్రధాని మోదీ ఆ పిలుపునిచ్చారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సిద్ధు మేడకు మూడు ఉచ్చు, ఇక మూడు భూములు స్కామ్ లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు విచారణకు ఆ రాష్ట్ర గవర్నర్ గెహ్లాట్ అనుమతించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక త్వరలో జియో యాభై తొమ్మిది దరఖాస్తుల పరిష్కారం. జియో యాభై తొమ్మిది కింద అక్రమంగా భూములు క్రమబద్ధీకరించుకున్నారు. నానక్రామ్గూడలో రూపాయలు మూడు వేల కోట్ల ఖరీదైన ముప్పై రెండు ఎకరాలు రెగ్యులరైజ్ చేసుకున్నారు. మేము రాగానే వాటిని వెనక్కి తీసుకున్నాం. అర్హులకు న్యాయం జరిగేలా త్వరలో జియో యాభై తొమ్మిది దరఖాస్తులు పరిష్కరిస్తామన్నట్టు శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ ఒక ప్రకటన అనేది చెప్పడం జరిగింది. ఇక ప్రజాభిప్రాయాల సేకరణ ముగిసిన నలభై ఐదు రోజుల్లో కొత్త రెవెన్యూ చట్టం అంటూ. ఇక ముసాయిదా చట్టం ఈ నెల ఆఖరు వరకు ప్రజల నుంచి సలహాలు, సూచనలు, సామాన్య రైతు నుంచి ఆ దొరవారు వచ్చే సూచన దాకా అన్ని పరిగణనలోకి రాజ్యాంగ కల్పించిన హక్కులను ధరణి హరించింది. ఇకపై ముప్పై మూడు కాదు ఒకటే మోడల్. సాదా సాదా బైనామాకు మరో మారు దరఖాస్తు స్వీకరణ, ప్రతి గ్రామంలో రెవెన్యూ ఆ కాపాదారునికి పెడతాం. ఇక సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసు కొన్ని వివరాలు అనేది వివరించడం జరిగింది. ఇక record of rights twenty twenty స్థానంలో త్వరలో కొత్త చట్టాన్ని అమలులోకి తెస్తామని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వీలైతే అసెంబ్లీలో పెట్టి లేదంటే ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావాలన్నట్టు స్పష్టం చేశారు. ఇప్పటికీ రూపొందించిన ముసాయిదా చట్టం ప్రజల నుంచి సలహాలు, సూచనలు వేస్తాయని వస్తున్నాయని సూచనలు తీసుకునే గడుపుకు ఈ నెల ఇరవై మూడు నుంచి మరో వారం పొడిగిస్తామని చెప్పారు. గడుపు ముగిసిన నలభై ఐదు రోజుల్లో కొత్త చట్టం అందుబాటులో వస్తుందని తెలిపారు. కొత్త ఆర్ఓఆర్ చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత చర్చ జరుగుతుంది నేపథ్యంలో వేరే రెవెన్యూ పలు రెవెన్యూ సంబంధించిన అంశాలు ఆయన నివాసం సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూలో వచ్చారు. కొత్తగా ధరణి పోర్టల్ వస్తుంది తెస్తున్న మార్పు.
ధరణి పోర్టల్లో తెస్తున్న మార్పు, సాధారణ సాదా బైనామా, అసైన్ భూముల హక్కులు కల్పన, భూముల వివరాలు, సవరణ జీవో యాభై తొమ్మిది దరఖాస్తులు వంటి అంశాలపై పొంగులేటి శ్రీనివాస్ మాట్లాడారు. ముఖ్యాంశ ముఖ్యాంశాలు ఆయన మాటల్లో ధరణి ప్రజలు కుదేలు, గత ప్రభుత్వం మా సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తామని చెప్పి రాష్ట్రంలో వన్ పాయింట్ ఫైవ్ యాభై కోట్ల ఎకరాల భూమిని డేటాకు విదేశీ కంపెనీ అప్పగించేందుకు అప్పగించిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఆ డిపాజిట్లు చట్టవిరుద్ధం, ఆర్బీఐ చట్టం సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్ ను మార్గదర్శి ఉల్లంఘించింది, అందుకు మార్గదర్శి రామోజీరావును ప్రాసిక్యూట్ చేయాలి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసాం. ఇక నేరం చేశాం చేశారందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. మార్గదర్శి సేకరించిన రూపాయలు రెండు వేల ఆరు వందల కోట్ల పైగా డిపాజిట్లు రద్దు విరుద్ధమే తెలంగాణ హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసిన ఆర్బీఐ. ఇక చట్ట ఉల్లంఘనకు రెండేళ్లు జైలు లేదా మరి రెండింతల జరిమానా విధించవచ్చు. మార్గదర్శి ఫైనాన్షియల్ వ్యక్తుల సమూహం పరిధిలో వస్తుంది. వ్యక్తుల డిపాజిట్ డిపాజిట్లు పనులు నిరోధాన్ని చట్ట వివరణ, అందువల్ల వారు దాఖలు చేసిన క్యాష్ పిటిషన్ కొట్టేయండి. రామోజీ మరణంతో కిరణ్ ను హెచ్ యుఎఫ్ కర్తగా చేరుస్తూ అనుబంధ పిటిషన్. ఇక ఇరవైన తుది వివరణ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కౌన్సిలింగ్ తర్వాతి క్లాసులు కొత్తగా చేరే విద్యార్థులకు మానసికంగా సిద్ధం చేయాలి. ఐఐటి ఎన్ఐటిలకు కేంద్ర విద్యా విద్యాశాఖ సూచన. ఏటా ఏటేటా పెరుగుతున్న విద్యార్థుల ఆత్మహత్యలు, విద్యార్థులు న్యూ న్యూనత భావాన్ని కలిసి పని పని పసిగట్టాలి, మరో వారిలో ధైర్యం నింపాలి అని అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రెండు లక్షల వరకు రుణమాఫీ చేశాం. ఇరవై రెండు లక్షల ముప్పై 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 ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఖాతాలకు పదిహేడు లక్షల తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ నైన్టీన్ కోట్ల నిధులు విడుదల చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఏదైనా కారణంతో మాఫీ మాఫీ కాని రైతులకు వివరాలు సేకరిస్తాం. అలాంటి వారు అలాంటి వారు వ్యవసాయ అధికార తగిన రికార్డులు సమర్పించాలి. ఇక ఫిర్యాదులు నెల రోజుల్లో పరిశీలన, అర్హులు రుణమాఫీ వర్తించేలా చేస్తాం. రాజకీయ నేత తప్పుడు ప్రచారం నమ్మొద్దు అంటూ ఒక డీటెయిల్స్ అనేది తుమ్మల నాగేశ్వరరావు ఇవ్వడం జరిగింది. ఇక రుణమాఫీపై అర్థం అర్థం లేని విమర్శలు, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న రుణమాఫీ విషయంలో ప్రతి పక్షాలు ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు అర్థం లేనివని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మండిపడ్డారు. శనివారం నల్గొండలోను ఎస్జీ కళాశాల మైదానంలో రైతులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ శనివారం ఆయన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్తో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తాము ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో రెండు లక్షలు రుణమాఫీ రైతు రైతులందరికీ రుణమాఫీ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రాష్ట్రంలో మూడు వేల రెండు వందల తొంభై రెండు బ్యాంకులు బ్రాంచి తొమ్మిది వందల తొమ్మిది ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల నుంచి సేకరించిన పంట రుణాల వివరాలు డిసెంబర్ తొమ్మిదవ తేదీన కటాఫ్ తీసుకొని రుణమాఫీ అమలు చేశామని వివరించారు. ఈ మేరకు శనివారం రాత్రి తుమ్మల ఒక ప్రకటన విడుదల చేశారు. రుణమాఫీ విధి విధానాలు ప్రకటించిన మూడు రోజు మూడు రోజుల్లోనే తొలి విడత కింద రూపాయల లక్షలలోపు రుణమాఫీని ఇక పది పదకొండు పాయింట్ యాభై లక్షల మంది రైతులకు ఆరు వేల తొమ్మిది తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై మూడు తొంభై మూడు కోట్లు, రెండో విడత వన్ పాయింట్ ఫైవ్ యాభై లక్షల లోపు రుణాన్ని ఆరు వేల ఆరు లక్షల తొమ్మిది నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు ఖాతాదారులకు ఆరు లక్షల పైగా కోట్ల పైగా ఆరు ఆరు వేల ఆరు వందల ఒక నూట తొంభై పాయింట్ జీరో వన్ కోట్లు పంద్రా ఆగస్టు నాడు రెండు లక్షల లోపు ఉన్న రుణమాఫీ నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ముప్పై రెండు ఖాతాలో యాభై వేల ఆరు వందల నలభై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు కోట్లు కలిసి మొత్తం ట్వంటీ ఇరవై రెండు పాయింట్ ముప్పై ఏడు లక్షల ఖాతాలో మొత్తం డిపాజిట్లు చేసేమంటూ ఇక తుమ్మల నాగేశ్వరరావు నాగేశ్వరరావు కూడా ఒక ప్రకటన అనేది చేయడం జరిగింది. ఇక మాకేది రుణమాఫీ రుణమాఫీ కాలేదంటూ నిరసనలు. రెండు ఆదిలాబాద్ జిల్లా తలమడుగులో డప్పు చప్పళ్ల మధ్య రైతుల నిరసన అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక శనివారం కలెక్టరేట్ ఎదుట నిరసన తెలుపుతున్న వైద్యాలు, వైద్య విద్యార్థులు, వైద్యులు భద్రతపై కమిటీ, రాష్ట్ర ప్రభుత్వాలు వైద్య సంఘాలు సలహాలు సూచనలు ఇవ్వచ్చు కేంద్ర ఆరోగ్య శాఖ. ఇక డిమాండ్లు సాధనకు దేశవ్యాప్తంగా ఆందోళన కొనసాగించిన వైద్య సిబ్బంది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక రాష్ట్రమంతా ఓపీ బంద్, ఐఎం ఐఎంఏ ఆధ్వర్యంలో ఇందిరా పార్కు ధర్నా వద్ద ధర్నా చౌక్ వద్ద వైద్యులు ఆందోళన, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రూపాల్లో నిరసనలు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఫ్యూచర్ సిటీలో స్పోర్ట్స్ యూనివర్సిటీ భారీ భావి ఒలింపిక్స్ క్రీడాకారులకు శిక్షణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. ఇక ఎయిర్పోర్ట్ మీదుగా ఫ్యూచర్ సిటీకి మెట్రో సీఎం. ఇక ప్రతిపాదన ఫ్యూచర్ సిటీ నాలుగో నగరం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పేరిట సమీకృత క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో క్రీడలు వాతావరణం పొంది రూపొందించేందుకు రూపొందించేందుకు యూనివర్సిటీ దోహదపడుతుంది. అందులో భాగంగా సుమారు డజన్ పైగా క్రీడలకు సంబంధించిన ఆధునిక మౌలిక సదుపాయాలు ఆ పాటు స్పోర్ట్స్ అకాడమీ నెలకొల్పుతారు. ఇక క్రీడా విజ్ఞానం, శాస్త్రం, క్రీడా వైద్యానికి సంబంధించిన కేంద్రాలు కూడా ఇందులో ఉంటాయి. ఇక ఈ యూనివర్సిటీ వెంటనే ఏర్పాటు చేసేందుకు వీలుగా ప్రభుత్వం హకీంపేట ఉన్న స్పోర్ట్స్ స్కూల్, గచ్చిబౌలిలోని క్రీడా ప్రాంగణాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది సాక్షికి సంబంధించిన కొన్ని వార్త అనేది ఈ రోజు చూసినాం. Thank you, thanks for watching R M news.